హలో, నమస్తే అండి, welcome back. ఈ వీడియోలో చూడండి, మనకి ప్యూర్ హెచ్ఓల్ అండి. మొత్తం రంకాత్ డిజైన్స్తో వచ్చినాయి అనమాట. అన్నీ కూడా ప్లెయిన్ కాన్సెప్ట్తో వచ్చినాయి. Yellow, sky blue, magenta, orange, wine and సంపంగి green colour, red, purple colour, రాణి పింకు, సంపంగి గ్రీను, డార్క్ వైలెట్. ఇవేంటంటే ఎక్కువ ఓపెన్ చేయనండి. ఎంత మంచి క్లాత్ అంటే మీకు చూపిస్తాను. ప్యూర్ రంకాట్స్ అండి. కొత్తగా వస్తున్నటువంటి రంకాట్స్లో ఇది సింగిల్ కలర్ మ్యాచింగ్ అనమాట. అంటే మల్టీ కలర్ వచ్చేసింది అనుకోండి, ఇదే రంకాట్ శారీ అవుతుంది. క్లాత్ ఒకటి దగ్గరగా చూపిస్తానండి. ప్యూర్ హెచ్ఓ వస్తుందండి. క్లాతులు చూడండి ఎంత బాగున్నాయి. మీకు ఈ డిజైన్స్ ప్లెయిన్ కాబట్టి డార్క్ కలర్స్ మీదే కనపడుతున్నాయండి. ఇప్పుడు చూడండి, ఎల్లోలో మనకి ఈ డిజైన్ అనేది పెద్దగా ఎలివేట్ అవ్వట్లేదు, కానీ ఇలాగే మీకు చూపిస్తానండి. ఒక్క చీర ఓపెన్ చేస్తాను శాంపిల్గా, మిగతావన్నీ కూడా ఫోల్డింగ్లో పెట్టేస్తాను. ఆఫర్ అయితే మాత్రం అద్దిరిపోయే ఆఫరు. ఇదిగోండి, ఒక చీర చూపిస్తాను మీకు అసలు శాంపిల్గా ఎలా ఉంటుంది మొత్తం గెటప్ అని చెప్పేసి. ఇదిగోండి, పళ్ళు ఇలా వచ్చేస్తుంది మనకి. ఇదిగోండి, బ్లౌజులు ఏంటంటే ఇట్లా వీవింగ్ బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చేసారు. శారీ అద్దరిపోయింది. ఇదిగోండి, స్టార్టింగ్ నుంచి కూడా చీరంతా ప్లెయిన్ అండి. ఇవన్నీ మనము కాస్ట్లీ అండి. క్లాత్ చాలా బాగుంటుంది. 1600, 1500 అలాగా అమ్మినటువంటి చీరలు. అయితే ఇవాళ ఆఫర్ ప్రైస్ అయితే మామూలుగా ఉండదండి. మీకు మంచి ఆఫర్ ప్రైస్ చెప్పేస్తాను, వన్ బై వన్ షేర్ చేస్తాను. ఇదిగోండి పళ్ళు పార్ట్. డైలీ లైవ్లో పెడుతున్నాను. క్వాంటిటీ స్టాక్ 50 చీరల దాకా వచ్చినాయి కాబట్టి నేను ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నానండి. వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. ఒకే కలర్లో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా మీకు చూపించేస్తాను. ఇంకా బ్లౌజ్ అయితే చూపించాను. చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తానండి. ఇది వైలెట్లో డిజైను చూడండి. మీకు మంచి ఈక్వేషను. వన్ శారీ తీసుకుంటే 1250 అండి, 1250 పడుతుంది. టూ శారీస్ తీసుకుంటే 1150 చొప్పున 2300. త్రీ శారీస్ తీసుకుంటే 1100 చొప్పున 3300. ఫోర్ శారీస్ తీసుకుంటే 1050 చొప్పున 4200. ఫైవ్ శారీస్ తీసుకుంటే 1000 చొప్పున 5000 మాత్రమే. డెడ్ ఆఫర్ ప్రైజు, మల్టిపుల్ పైన మామూలుగా లేదు. ఇది ఒక్కటి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి క్లియర్గా. వన్ శారీకి ఎంత, two saris, three saris, four saris, five saris discount sale అయితే ఇవాళ అయితే ఇవ్వబోతున్నాను. So one by one colours, designs పెట్టేస్తాను, ఓపెన్ చేయను. అన్నిటికీ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి డార్క్ వైలెట్, బ్లూ కాదు, వంకాయ కలర్ అండి. ఇలా పెట్టేసి అన్ని ఒక వన్ బై వన్ ఇలా పెట్టేస్తా ఉండు. డిజైన్స్ చూసుకోండి క్లియర్గాను. వైలెట్లో రెండు మూడు డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏది ఏ కలర్లో కావాలంటే ఆ కలర్లో, ఒకవేళ మీరు అడిగిన డిజైన్ లేకపోయినా కూడా ఏదైనా పర్వాలేదు అనుకుంటే చూసుకోండి, ఏదైనా తీసుకోండి. ప్యూర్ హెచ్ఓ క్రేప్ అండి. క్లాత్ మాకే రాలేదు ఈ ప్రైస్. డెడ్ ఆఫర్ ప్రైస్లో నేను స్టాక్ అయితే ఒక్కొక్కటి పెట్టు, గ్రీన్ ఒకటి, రెడ్ ఒకటి అట్లా పెట్టు, పెట్టేసి. రాలేదు ఈ ఆఫర్ రేటుకి. అసలు క్లాత్ అయితే చాలా చాలా బాగుందండి. వీటి మీద మల్టీ కలర్ వస్తే మొత్తం కూడా రంకాత్ శారీస్ అనమాట. మల్టీ కలర్ వచ్చేస్తే మొత్తం కూడా రంకాత్. క్లాత్ చూడండి, రెగ్యులర్గా మనం అమ్మేది. ఎంత మంచి ఆఫర్ ప్రైస్ అంటే అంత మంచి ఆఫర్ ప్రైస్. బేబీ పింక్, స్క్రీన్ షాట్ తీసుకోండి, క్లియర్గా చూసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని ఎంత ఏది ఎంత రేటు. సంపంగి గ్రీన్ కలర్. అసలు క్లాతులు చూడండి ఎలా ఉన్నాయో, ఓపెన్ చేయాల్సిన అవసరమే లేదబ్బా. ఎంత మంచి ప్రైస్, మల్టిపుల్ ఆఫర్ ప్రైస్. చూసుకోండి, ప్రైస్ క్లియర్గా చూసుకోండి. రెడ్ కలర్, రెండు వైపులా బార్డర్ వచ్చేస్తుంది. అసలు రంకాత్ డిజైన్స్ చూడండి ఎంత బాగుందో. శారీస్కి కస్టమైజేషన్కి మీ ఇష్టం. ఇంకా మంచి offer price, multiple offer price అండి. ఒక 30 చీరల దాకా ఉన్నాయి, వన్ బై వన్ పెట్టేస్తాను. ప్రతిదీ విత్ బ్లౌజ్ అండి. ఇవి డ్యామేజెస్ కాదు మ్యామ్, not damages, మంచి చీరలే. ఇదిగోండి, మొత్తం ప్యూర్ జరీ వీవింగ్. ఎల్లో కలర్ వచ్చేస్తుంది, లెవెండర్ కలర్, రాణి పింక్ కలర్. బాగుందండి. రాములు వారు బాగుందండి. సీతారామ థీమ్ వచ్చింది దీంట్లో. ఒకటే పీస్ అండి, అందరు ఇది అడిగితే నేను ఇవ్వలేను. సీతారాములు వారి theme. Purple colour, dark purple colour, కొంచెం పైకేసి. క్లాత్ అయితే చాలా బాగుందండి. ప్యూర్ హెచ్ఓ అండి, ప్యూర్ హెచ్ఓ క్రేప్, డోలా కాదు ఇది. ప్యూర్ హెచ్ఓ క్రేప్లో డెడ్ ఆఫర్ ప్రైజులు. ఇంకా అసలుకి మీ ఇష్టం, ఇంకా మామూలు ఆఫర్ కాదు. చూడండి ప్యారెట్ గ్రీన్, కొంచెం క్లియర్గా అర్థమయ్యేలాగా డిజైన్ పెట్టండి. ఇదిగోండి, ఇది ఇలా షేర్ చేయండి. ప్యారెట్ గ్రీన్ అండి, ఎంత బాగుందండి sari, super quality, pure HO crepe. Next పెట్టేసి కలర్స్ ఉన్నాయి పెట్టేసి. బేబీ పింక్ ఇలా పెట్టి ఉండు ఒక్క నిమిషం. ఎంత బాగుందండి, సూపర్ క్లాత్ అండి, సూపర్ క్లాత్. ఈక్వేషన్ చూసుకోండి. మల్టిపుల్ కొనే వాళ్ళకి ఆఫర్ మీరు అడగకుండా నేనే ఇచ్చేస్తున్నాను. లెవెండర్ కలర్, బాటిల్ గ్రీన్ పెట్టు ఒకటి. బాటిల్ గ్రీన్ రాలా, ఇది ఎల్లోలు ఎక్కువ ఉన్నాయి పెట్టు. సూపర్ డిజైన్స్ అబ్బా, క్లాతులు అయితే అద్దిరిపోయిన క్లాతులు. బాటిల్ గ్రీన్, ఎల్లో కలర్ చూడండి ఎంత బాగుందండి ఎల్లో కలర్. కంప్లీట్గా పష్మీనా వీవింగ్స్ ఇవన్నీ. మల్టీ కలర్ వస్తే పష్మీనా వీవింగ్, మల్టీ కలర్ రాలేదు కాబట్టి మనకి ఇలా సింగిల్ జరీలో నేను బాగా ఆఫర్లో ఇస్తున్నానండి. అసలు 1000 రూపాయలకి ఎందుకు వస్తాయండి? మీరు ఎంత మల్టిపుల్ తీసుకున్నా 1000 రూపాయలకి మాకే రాలేదు. ఇది డోలా కాదు, ప్యూర్ హెచ్ఓ అండి క్లాత్, ప్యూర్ హెచ్ఓ క్రేప్. ఇప్పుడు ఈ కలర్లో ఈ డిజైన్ లేదు, ఏ డిజైన్ ఉన్నా తీసుకోండి. ఈ కలర్ ఉంటే చాలని అడగండి, ఒకవేళ పర్టికులర్ డిజైన్ అయిపోయినా కూడా. ఎల్లో కలర్, మంచి స్కై బ్లూ, ఇక్కడ నలిగిపోయినట్టుగా ఉంది చూడండి డిజైన్ ఎంత బాగుందో, సూపర్ డిజైన్. మంచి వైన్, డార్క్ కలర్ మీద బాగా కనిపిస్తుందండి, కొట్టొచ్చినట్టుగా design. Pink colour, super soft అండి, ప్యూర్ హెచ్ఓ క్రేప్ అండి క్లాత్. రాణి పింక్, సంపంగి గ్రీన్ కలర్. నచ్చిన కలర్స్ అండి, మీకు నచ్చినవి పెట్టుకోండి, నచ్చిన కలర్స్ పెట్టుకోండి. సూపర్.
ఆరెంజ్లో రెండే రెండు పీసులు వచ్చినాయి. Orange colour, wine colour. Equation మళ్ళీ ఒకసారి చెప్తానండి. సింగిల్ శారీ 1250, టూ శారీస్ తీసుకుంటే 2300, త్రీ శారీస్ తీసుకుంటే 3300, ఫోర్ శారీస్ తీసుకుంటే 4200, ఫైవ్ శారీస్ తీసుకుంటే 5000 వస్తుంది మీకు. అంతే, ఈక్వేషన్ కరెక్ట్గానే పెట్టాను, చూసుకోండి. బాగుంది ఇది కూడా. ఇవన్నీ పష్మీనా వీవింగ్సే, రంకాట్లో డిజైన్సే. పైకి వేయి, కొంచెం కిందకి వేయి. లెవెండర్ కలర్లో రాముల వారిది, ఇది కూడా పెద్ద బార్డర్. పింక్ కలర్ క్లియర్గా తెలుస్తుంది డిజైన్. ఫ్యాబ్రిక్ చూడండి మీరు, డోలా కాదు ఇది, 1000 రూపాయలకు వచ్చే చీరలు కాదు ఇవి. ఎంత మల్టిపుల్ అయినా నేను కావాలని ఛానల్ గ్రోత్ కోసం చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే మన ఛానల్ని. Pure pashmina weavings, single colour, multi colour వస్తే కనుక మనకి ఇవన్నీ రేట్ ఎక్కువ అయినా కూడా డెడ్ ఆఫరే నన్ను అడిగితే. ఆరెంజ్ కలర్, అసలు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఏది ఎన్ని పీసులు ఉన్నాయో తెలియదండి. మొత్తం ఒక 30-40 చీరలు ఉన్నాయి. ఏవి అవైలబిలిటీ దొరికితే అది తీసుకోండి. ఏదైనా మంచి ప్రైజే, మంచి బెనిఫిట్ ప్రైస్. రెడ్ కలర్, మంచి రెడ్, సూపర్ శారీస్ అనమాట, అద్దరిపోయినాయి. కంప్లీట్ కంప్లీట్ అండి. మళ్ళీ ఒకసారి ఈక్వేషన్ పెడుతున్నాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. Thank you so much. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.